ఆంధ్రుల అన్నపూర్ణమ్మ గారు శ్రీమతి డొక్కా సీతమ్మ గారు. ఈ పేరు చాలామంది యూత్కి తెలీదు. ఒకవేళ అక్కడ ఇక్కడ విన్నా కూడా సోషల్ మీడియా ద్వారా విని ఉండొచ్చు తప్ప ఎవరికి చాలామందికి తెలియదు. అసలు డొక్కా సీతమ్మ గారు ఎవరు, ఆమెకు అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది, దాని గురించే ఈ వీడియో. డొక్కా సీతమ్మ గారు, ఆమె పేరు తలుచుకుంటే ఇప్పుడు కూడా నాకు రోమాలు నిక్కబడుచున్నాయి. వీడియో అయిపోయేలోపు మీకు కూడా అలాగే అనిపిస్తుంది. ఆవిడ పంచభక్ష పరమాన్నాలు ఎవరికి వండి పెట్టలేదేమో కానీ పచ్చడి మెతుకులైనా సరే లేదు అని మాత్రం అనదు, ఏదో ఒకటి వండి పెట్టేది. ఎంతలా వండి పెట్టడంలో ఆమెకు ఎంత ప్రేమ అంటే ఎవరైనా ఇంటికి వస్తే వాళ్ళను దేవుళ్ళుగా భావించేది. ఒకసారి డొక్కా సీతమ్మ గారు ఎక్కడికో ఊరికి వెళ్తూ ఎద్దుల బండి మీద వెళ్తూ ఉంది. ఎద్దుల బండి మీద వెళ్తూ ఉంటే ఊరు దాటి ఒక మైలు దూరం వెళ్ళగానే అలా ఎదురుగా ఇంకో నాలుగైదు ఎద్దుల బండ్లు వీళ్ళ ఇంటి వైపు వస్తున్నాయి. అప్పుడు డొక్కా సీతమ్మ గారు, వీళ్ళు మన ఇంటికి ఏమైనా భోజనానికి వస్తారేమో, అయ్యో పదకొండున్నర అయింది, భోజనం టైం కూడా అవ్వబోతుంది, వెళ్తే అక్కడ నేను లేకపోతే ఏం తింటారో ఏమో అనే ఉద్దేశంతో బండి వెనక్కి తిప్పి వాళ్ళకంటే ముందు వెళ్ళి వాళ్ళు వచ్చిన తర్వాత కూర్చోపెట్టి అన్నం వడ్డించి పెట్టింది వాళ్ళకి. ఇది డొక్కా సీతమ్మ గారు. ఇలా ఇంటికి ఎవరొచ్చినా సరే లేదు అనకుండా భోజనం పెట్టడంతో చివరికి ఏమైందంటే వాళ్ళకే తినడానికి తిండి లేని పరిస్థితి వచ్చింది. కనీసం ఎవరు కూడా మీ దగ్గర ఏమైనా ఉందా అని అడగలేదు. ఎంతో కొంచెమైతే పొలం ఉంది, ఆ పొలం పండించుకుంటూ అమ్మి వచ్చిన ధాన్యంతో వచ్చిన డబ్బుతో బియ్యం, కందిపప్పు, అన్నం, పప్పు ఈ రెండైనా సరే ఖచ్చితంగా రోజు వందల మందికి వండి పెట్టేది ఆమె స్వయంగా. ఇలాంటి పరిస్థితి వచ్చేసరికి డొక్కా సీతమ్మ గారి భర్తకి ఆమె మీద కోపం వచ్చింది. నువ్వెందుకు ఇలా చేస్తున్నావు, అందరికీ పెట్టి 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 చివరికి మనకే లేకుండా పోయింది కదా, మనం ఎలా బతుకుతాం అని డొక్కా సీతమ్మ గారిని అడిగాడు, కోప్పడ్డాడు. అప్పుడు డొక్కా సీతమ్మ గారు ఏమన్నారంటే, ఏమండి, మనకు తినడానికి లేదు అని మనకు తెలుసు, మన ఇంటికి వచ్చే అతిథికి తెలియదు. మా ఆకలి నిండుతుంది సీతమ్మ గారి దగ్గరికి వెళ్తే అనే ఉద్దేశంతో వస్తున్నారు. వచ్చిన వ్యక్తిని నేను చుట్టమనుకోను, స్నేహితుడు అనుకోను, సాక్షాత్తు విష్ణుమూర్తే మన ఇంటికి వచ్చాడు అనుకుంటాను. అలా అనుకోనే నేను వాళ్ళకి వడ్డించి వంటలు చేసి ఉన్నదేదో పెడుతున్నాను. విష్ణుమూర్తికే నేను అన్నం ఆకలి తీరుస్తున్నప్పుడు నేను ఆకలితో చనిపోతే ఏంటి? నా ఆకలి తీర్చాలని భగవంతుడికి తెలీదా?
నాకు పది మందికి అన్నం పెట్టే శక్తినిచ్చినవాడు నాకు ఎలా అన్నం రావాలో ఆయనకి తెలీదా అని చెప్పింది. అనుకున్నట్టుగానే నాలుగో రోజు ఐదో రోజో డొక్కా సీతమ్మ గారి భర్త తన పొలంలో దున్నుతూ ఉంటే నాగలికి కింద ఏదో గట్టిగా తగిలింది. దాన్ని తవ్వి తీస్తే ఒక బిందె, దాంతోపాటు ఇంకో నాలుగైదు బిందెలు పక్కనే. అవి లంకె బిందెలు అంటారు. దాంట్లో బంగారు నాణేలు. ఇక చూసుకోండి, వందల మంది కాస్త ఇంకొంచెం వందల మంది డబల్ త్రిబుల్ అయిపోయారు. ఎవరైనా డబ్బో లంక బిందెలో ఉంటే దాచుకోవాలి, తరతరాలకు దాచిపెట్టాలి అనుకుంటారు. డొక్కా సీతమ్మ గారు ఈ విషయం తెలిసిన తర్వాత వెనుతిరిగి చూడలేదు. ఎంతమందైనా రండి, వండి పెడతాను అని చెప్పింది. డొక్కా సీతమ్మ గారి వీడియో మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ షేర్ చేయండి.